దేశ రక్షణలో అసువులు బాసిన సైనికుల కుటుంబాలకు అండగా ఉంటానన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. వారికి ప్రభుత్వ పరంగా ప్రైవేట్లో అయినా ఉద్యోగాలు వచ్చే విధంగా సహకారం అందిస్తానన్నారు. అసోసియేషన్కు ఎల్లప్పుడూ తన సంపూర్ణ సహకారం ఉంటుందని చెప్పారు. సిద్దిపేట విపంచి ఆడిటోరియంలో జరిగిన సిద్దిపేట జిల్లా ఎక్స్ సర్వీస్ మెన్ వెల్ఫేర్అసోసియేషన్ ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఎక్స్ సర్వీస్ మెన్లకు తొలి అడుగు నేటి మీ అసోసియేషన్తో పడిందని చెప్పారు. దేశ ప్రజలు కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్రపోతున్నారంటే దేశానికి రక్షకులుగా నిలిచే సైనికులే కారణమన్నారు. దేశం కోసం మీరు చేసే సేవ గొప్పదని, మిలిటరీలో ఉండే క్రమశిక్షణ అందరికీ ఆదర్శమన్నారు. ఇతర ప్రాంతాల్లో మీరు ఉద్యోగం చేస్తే మీ పిల్లలు ఇక్కడ నాన్ లోకల్ అవుతున్నారని ప్రభుత్వం ఈ విషయంపై దృష్టి పెట్టాలన్నారు. తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పకుండా అధికారంలోకి వస్తుందని, అప్పుడు ఎక్స్ సర్వీస్ మెన్ వెల్ఫేర్ అసోసియేషన్కు పరిష్కారం చూపిస్తామన్నారు హరీష్ రావు.
మీరు ఒక సంఘంగా చాలా ప్రయత్నాలు జరిగినాయి, కానీ ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కు లాగా నడిచింది గతంలో. చాలా ప్రయత్నం చేశారు. బట్ ఫస్ట్ టైం మీరు ఒక వేదిక మీదకి వచ్చారు, ఒక సంఘంగా ఏర్పడారు, తొలి వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నారు. I'm so happy. ఇది మొదటి అడుగు మాత్రమే. తప్పకుండా మిమ్మల్ని బలోపేతం చేయడంలో మీ కుటుంబాలకు, మీకు ప్రభుత్వ పరంగా, నా వ్యక్తిగతంగా నా సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తాం. మిత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు, సెక్రటరియట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులు, వారు కూడా మనకు సహకారం అందిస్తారు. నేను అనేక విషయాల్లో సిద్దిపేట ఆదర్శంగా ఉంది. ఈ ఎక్స్ సర్వీస్ మెన్కు సేవలు నిజానికి మీరు ఎవరు ఆలోచించి ఉండరు, కానీ ఇక్కడ పోలీస్ ఉద్యోగుల కోసం నేను ఒక బ్రహ్మాండమైన కన్వెన్షన్ సెంటర్ కట్టించాను. ఆ రోజుల్లో ఎందుకు కట్టానంటే పోలీసుల్లో కూడా కొంతమంది పాపం చనిపోతుంటారు సేవల్లో పనిచేస్తూ. పోలీసులు కొంతమంది నక్సలైట్ల ఫైరింగ్లో చనిపోయిన పోలీస్ కుటుంబాలు ఉన్నాయి. కొన్ని పోలీస్ కుటుంబాలు విధి నిర్వహణలో కూడా చనిపోయిన కుటుంబాలు ఉన్నాయి. అటువంటి కుటుంబాలని ఆదుకోవాలి, వాళ్ళకు చేయూతను అందించాలి. కొంతమంది పాపం గార్డ్ డ్యూటీ చేసే ఏఆర్ పోలీసులు, అందులో కూడా కొంతమంది సిఆర్పిఎఫ్ పోలీసులు అట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏ రకమైన సేవ దొరకలేదని నేను ఒక 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ పోలీస్ కన్వెన్షన్ సెంటర్ మంచి స్థలాన్ని కేటాయించి కట్టించాను. సంవత్సరానికి దాని మీద 50-60 లక్షల ఆదాయం వస్తుంది. దాన్ని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్కే చెప్పిన, ఆ డబ్బు ముట్టొద్దు, ఆ 60 లక్షలు ఏ కుటుంబం పోలీసుల్లో ఆపదలో ఉంటే ఆ కుటుంబానికి ఉపయోగించండి, ఆ పిల్లల చదువులకు కానీ.
భార్యల కోసం కానీ వాళ్ళ అనారోగ్యం పాలైతే సాయం చేయండి. మొన్న ఆ మధ్య ఒక ఎస్ఐ ఎవరో అనారోగ్యం పాలైతే ఆసుపత్రిలో డబ్బులు లేవంటే ఇందులో నుంచి ఆయనను కాపాడుకున్నాం. అట్లా ఒక పోలీస్ వెల్ఫేర్ ఫండ్ అనేది ఏర్పాటు చేసి ఆ కన్వెన్షన్ సెంటర్ని పెట్టి దానికి ఒక పర్మనెంట్ ఆదాయం, ఇక మాకు సంబంధం లేదు, దాన్ని కట్టినా వాళ్ళకే సంఘానికి అప్పచెప్పినాం. సో దాని మీద నెలకు సంవత్సరానికి 50-60 లక్షలు వస్తే ఆ పోలీసుల యొక్క సంక్షేమానికి ఆ డబ్బును ఖర్చు పెడతా ఉన్నారు. ఇది రాష్ట్రంలో ఎక్కడ లేదు. ఫస్ట్ టైం నేను సిద్దిపేటలో చేసి పోలీస్ అధికారులకు, పోలీస్ కానిస్టేబుల్ కుటుంబ సభ్యులకు అందించాను. వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చేసినా, వాళ్ళ ఫంక్షన్లు చేస్తే ఏదో నామినల్ మీద జస్ట్ ఖర్చుల మందం తీసుకొని ఇవ్వడం, ఇతరులు చేసుకునే ఫంక్షన్ల మీద వచ్చే ఆదాయం, అక్కడ పెట్రోల్ పంప్ కూడా పెట్టినాం. ఆ ఆదాయం అంతా ఏం చేస్తున్నామంటే పోలీస్ వెల్ఫేర్ ఫండ్లో పెట్టి ఈ జిల్లాలో పోలీస్ సిబ్బందికి ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి నిజాయితీగా కష్టం వచ్చినా, వాళ్ళ పిల్లల చదువులున్నా ఆ ఫండ్ వాడుకునేటువంటి ఫెసిలిటీని గతంలో ఏర్పాటు చేశాం. తప్పక మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఈసారి అలాంటి ఫెసిలిటీ ఏదన్నా మీకోసం కూడా ఒక శాశ్వతమైన ఏర్పాటు, ఒక శాశ్వతంగా మీకు కూడా అలాంటి ఒక ఫెసిలిటీ ఉండేటట్టు కూడా ఆలోచన చేద్దాం. మంచి ఆలోచన, ముందుకు పోదాం. సో నేను మీతోని కోరేది ఒకటే, ఏదైనా మంచి సంకల్పం, మంచి ఆలోచన ఉంటే తప్పకుండా ముందుకు పోతాం. సో అట్లా మీ మీద ఉండే గౌరవం కొద్దీ మిస్ కావద్దు, ఎట్టి పరిస్థితుల్లో మీరు అప్సెట్ కావద్దు, మీ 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 నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి పరిగెత్తుకుంటూ ఇంత దూరం వచ్చాం. తప్పకుండా మీ గౌరవాన్ని కాపాడతా. తప్పకుండా మీరు కూడా వ్యక్తిగతంగా ఏం అడుగుతలేరు, సంఘంగా అడుగుతున్నారు. మీ యొక్క ప్రతిష్ట పెరిగే విధంగా, మీలో కూడా ఎవరికైనా ఆపద వస్తే కాపాడుకునే విధంగా సహాయ సహకారాలు కోరుతున్నారు. తప్పకుండా నేను అందిస్తాను.